హలో, నేను మీ Swathi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇదైతే మా పాప స్కూల్లో ట్రెడిషనల్ డేకి ముందు రోజు అయితే తీసిన వీడియో అనమాట. సో మా ఇంటి గృహప్రవేశం వీడియో అయితే చూసేయండి. Let's have the show. మా పాప చేసిన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ట్రెడిషనల్ డే రోజు చూడకపోతే వెంటనే చూసేయండి. చూసిరు కదా, టీచర్ల సహకారం అయితే ఇంత ఉంటుంది, రిహార్సల్స్ అయితే అట్లా చేసిరన్నమాట. వీడియో అయితే ఉంటుంది ఛానల్లో, సూపర్గా చేసింది మా పాప, చూసేయండి. సో ఈరోజు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, ఈ వీడియో నేను మా అన్నకి గిఫ్ట్గా ఇవ్వబోతున్నా. సో ఇంత దూరంలో ఉన్నా కూడా ఇట్లా వీడియో లాగా చేసి ఇవ్వడం అనేది నాకు హ్యాపీగా అనిపించింది. అండ్ that ఈ విషయం మా అన్నకు తెలియదు అనమాట. సో ఓకే, మెమరేబుల్గా ఉంటుంది అని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేసిన. సో నేను ఇంకా అక్కడనే ఉండుంటే ఇంకా బ్యూటిఫుల్ మంచిగా తీసి వీడియో అయితే ప్రజెంట్ చేస్తుండే. ఓకే, లేను కాబట్టి ఇంకా మా అమ్మ అక్కడున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు అట్లా నాకు స్క్రీన్ని పెట్టి చూపిస్తూ ఉంటే నేను రికార్డ్ చేసుకొని ఇట్లా వీడియో అయితే క్రియేట్ చేసిన అనమాట. నిజంగా ఇవి చిన్న చిన్న ఆనందాలే కావచ్చు, కానీ ఎప్పటికీ మెమొరబుల్గా ఉంటుంది. అండ్ that అక్కడ కొంచెం బిజీ షెడ్యూల్లో ఉండే అమ్మ ఇంకా రిటర్న్ రాబోతుంది అట్లాంటి టైంలో ఇంకా వీడియో ఫొటోస్ అనేది ఇంకా ఎవరు అంత ఆలోచన రాలేదనమాట వాళ్ళకి. ఒకటి ఫార్మాలిటీస్ కంప్లీట్ అయిపోవాలి, ఎందుకంటే ఆల్రెడీ అన్న ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసిండు. కాకపోతే అయితే అప్పుడు అమ్మ వదిన లేదన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా చిన్న చిన్న పూజలు అవన్నీ కంప్లీట్ చేయలేదు. సో ఈ అమ్మ కూడా పోయింది కదా అని చెప్పేసి ఈ ఫార్మాలిటీస్ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో అప్పుడు నేను ఇట్లా ఒక టూ అవర్స్ మొత్తం లైన్లోనే ఉండి నేను క్యాప్చర్ చేసిన వీడియోస్ని అన్నిటిని కూడా ఇలా వీడియో రూపంలో సర్ప్రైజింగ్ ఇవ్వబోతున్నా. సో నేను పోస్ట్ చేసే వరకు కూడా మా అన్నకు తెలియదు అనమాట ఇట్లా వీడియో క్రియేట్ చేసిన అని చెప్పేసి. సో అట్లా యాక్చువల్ విషయం ఏంటంటే, అమెరికాలో మా గృహప్రవేశము ఆల్రెడీ చాలా రోజులు అయిపోయింది. కాకపోతే కొన్ని ఫార్మాలిటీస్ పూజలు ఉంటాయి కదా, సో అవన్నీ చేయలేదన్నమాట. సో అవన్నీ కూడా ఇప్పుడు కంప్లీట్ చేస్తున్నారు అమ్మ వచ్చినప్పుడు. సో మనల్ని అందరూ ఉంటేనే కదా ఏ ఫంక్షన్ అయినా చేసుకోవాలనిపిస్తుంది. దట్టు మా వాళ్ళు చాలా తక్కువ మంది అన్నమాట. మా అత్తగారి సైడ్ అయితే చాలామంది మా వాళ్ళందరూ అక్కడే ఉన్నారు, కానీ మా వాళ్ళ సైడ్ అయితే ఎవరు లేరు. యూఎస్లో చాలా తక్కువ మంది, అది కూడా ఉన్న వాళ్ళు కూడా చాలా దూరంలో ఉన్నారనమాట. ఇన్వైట్ చేసినా రాలేని అంత దూరంలో ఉంటారు. సో అట్లా ఇంకా చుట్టుపక్కల కమ్యూనిటీ వాళ్ళే వాళ్ళే మన ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటారు కదా, సో వాళ్ళ సమక్షంలో అయితే జరుపుకుంటున్నారు. సో ఫస్ట్ అయితే సత్యనారాయణ ఫస్ట్ హోమం పూజ, హోమం కాదు, వాస్తు పూజ కంప్లీట్ చేసుకున్నారు. వాస్తు పూజ కంప్లీట్ అయినాక హోమం కంప్లీట్ చేసుకున్నారు. హోమం కూడా అట్లా చిన్నగా ఏదో ఫార్మాలిటీ అక్కడ పంతులు చెప్పిన విధంగా చేసిరంట. కళ్యాణం చేయడానికి ఇట్లా ఎంత బాగా డెకరేట్ చేసిరంటే అక్కడోళ్ళైనా అంటే మన వాళ్ళే ఇక్కడ వాళ్ళే కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అంత ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి రమ్మంటే ఫోర్ ఓ క్లాక్కి వచ్చి అన్నీ కూడా రెడీ చేయడము, హెల్ప్ చేయడం అనేటివి చేసిరంట. నిజంగా గ్రేట్ అనిపించింది. అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే తప్పక వస్తారు కదా, కానీ పక్క వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అంత అవసరం లేదు కదా. అయినా కూడా మనం ఉండే క్లోజ్నెస్, మనం ఉండే మంచి విధానంని బట్టి ఉంటుంది అని చెప్పేసి నాకైతే అర్థమైందనమాట. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చి ఇట్లా అమ్మవారిని అయ్యగారిని ఇద్దరిని కూడా రెడీ చేసి నిజంగా అసలు హ్యాట్స్ ఆఫ్ వాళ్ళందరికీ కూడా, మా వాళ్ళ కమ్యూనిటీలో ఉండే వాళ్ళందరికీ. ఎందుకంటే మేము దగ్గరలో లేకపోయినా అరే హెల్ప్ చేసే వాళ్ళం కదా అని బాధపడడానికి ఛాన్స్ లేకుండా వాళ్ళందరూ కూడా చాలా చాలా హెల్ప్ చేసారు అనమాట. సో ఈ వీడియోలో నుంచి చెప్తున్నాను అనమాట, వాళ్ళందరికీ కూడా thanks. So నేను దగ్గరలో ఉండుంటే ఇంకా అందరినీ క్యాప్చర్ చేసి ఇంకా బాగా చేసేదాన్ని, కానీ నేను ఫార్మాలిటీస్ మాత్రమే వాళ్ళు ఏమేం చేసిర్రు అని చెప్పేసి చూపిద్దామని చిన్న చిన్నగా క్యాప్చర్ చేసిన. అప్పటికి మా అమ్మ పక్కన వాళ్ళు వీళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా చాలా హెల్ప్ చేసిర్రు నేను ఈ వీడియో క్రియేట్ చేసుకోవడానికి. ఎందుకంటే అక్కడ ఉంటే ఇంకా మెమొరబుల్గా చేసుకుంటుండే, అక్కడ లేకపోయినా కూడా నేను ఏదో విధంగా క్యాప్చర్ చేయాలి అని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేసిన అనమాట. సో ఇదంతా కూడా స్క్రీన్ రికార్డింగే, సో ఎప్పటికీ గుర్తుంటుంది కదా అని ఇట్లా చేసిన అనమాట. మంచిగా ప్రతిమలు కూడా బాగా దొరికినట్టున్నాయి వాళ్ళకి, ఇక్కడ నుంచి తీసుకెళ్ళలేదు. యాక్చువల్గా బట్టలు అవి ఇవి కూడా లాస్ట్ టైం మా వదిన వాళ్ళు వెళ్ళినప్పుడే పంపించినాము. సో ఇక్కడైతే హోమం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఓడి బియ్యం కంప్లీట్గా ఓడి బియ్యం పోసుకొని పూజ మీద సత్యనారాయణ పూజ పీట మీద కూర్చోవాలన్నమాట. నార్మల్గా మా దగ్గర అయితే అట్లనే ఉంటుంది ఫార్మాలిటీ. పూజ చేసుకునే ముందు బియ్యం పోసుకొని కూర్చుంటారు. సో ఇంకా మా అమ్మకి మా బుడ్డని చూపి చూపి అని అంటే అట్లా కనిపించింది. ఇక్కడ కాదు మంచిగా తయారు చేసిర్రు కదా అమ్మవారిని గారిని, సో అక్కడ పోయి నిలబడు అని చెప్పేసి ఇక నేను ఏది చెప్తే అది చేస్తారన్నమాట మా వాళ్ళు పాపం. సో వాళ్ళు ఓన్లీ నాకు వీడియో కాల్లో చూపిస్తున్నా అనుకుంటున్నారు, కాకపోతే నేను ఇట్లా రికార్డ్ చేసుకుంటున్నా అని వాళ్ళకి తెలియదు అనమాట. సో అట్లా రెడీ చేసిన దగ్గరికి వెళ్ళి నిలబడి చూపిస్తూ ఉందన్నమాట. సో అట్లా వీళ్ళు మా వాళ్ళు అమెరికాలో ఉన్నారన్నమాట. వాళ్ళ ఇంటి గృహప్రవేశం వీడియో ఇదైతే. కొన్ని కొన్ని ఫార్మాలిటీస్ అయితే చూపిస్తాయి. ఇంకా మా అమ్మ పాపం మామూలు టెన్షన్ కాదనమాట, పండగ అంతా ఎట్లా కంప్లీట్ అయిపోతుంది ఏంటిది అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంది. కానీ చాలామంది హెల్ప్ చేసినా కూడా అన్ని ఫార్మాలిటీస్ కరెక్ట్గా కావాలి కదా, నేను ఉన్నప్పుడు మంచిగా చేపియాలి అండ్ అన్నీ ఇవన్నీ పూజలు చేసుకుంటేనే ఇంకా మంచిగా ఉంటుంది ఇంటికి బలము అని చెప్పేసి మా అమ్మ నమ్ముతుంది అనమాట. ఇన్ని రోజులు చిన్న చిన్నగా కంప్లీట్ చేసుకున్నాడు కానీ ఇంత పర్ఫెక్ట్గా ఫార్మాలిటీస్తో చేసుకోలేదు. అందుకని చెప్పి దగ్గరుండి చేపిచ్చి ఇంకా రిటర్న్ అయితే రావుతుంది. అమ్మ రిటర్న్ వచ్చే వీడియో కూడా ఉంటుంది, అప్లోడ్ చేయబోతున్నా. ఇప్పుడైతే ఇక్కడ ఓడి బియ్యం పోస్తున్నారు మా వాళ్ళకి. అక్కడున్న చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు అనమాట ఈ ఫార్మాలిటీ. అమ్మ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఇట్లా ఇక్కడ పెట్టి అక్కడ పోయాలి అని చెప్పేసి. మా దగ్గర యాక్చువల్గా మా ఫార్మాలిటీ ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరికీ కూడా ఓడి బియ్యం పోస్తారు. మా అమ్మ వాళ్ళ సైడ్ ఎట్లా ఉంటుందంటే జస్ట్ భర్తకి చూపించి భార్యకి అయితే పోస్తారన్నమాట. అండ్ ఆంధ్ర సైడ్ నాకు తెలిసి ఉండదు అనుకుంటా, నాకు మ్యాక్సిమం తెలిసినంత వరకు అయితే ఆంధ్ర సైడ్ ఈ ఫార్మాలిటీ బియ్యం పోయడం అనేది ఉండదు అని అనుకుంటున్నా. ఒకవేళ మీరు ఎవరైనా ఆంధ్ర వ్యూయర్స్ ఉంటే నా ఛానల్ని చూసే వాళ్ళు కామెంట్ చేయండి, మీ సైడ్ ఓడి బియ్యం ఫార్మాలిటీ ఉంటుందా ఉండదా. సో అట్లా వాళ్ళకి ఉన్నా లేకపోయినా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే దాని గురించి, ఆ ఫార్మాలిటీ గురించి ఇంకా అట్లా ఓడిబియ్యం పోస్తున్నారనమాట. సో వాళ్ళు ఇక్కడ ఉంటే ఎంత హ్యాపీగా ఎంత ఫార్మాలిటీస్ పర్ఫెక్ట్గా జరుపుకుంటారో అక్కడ కూడా అదే విధంగా జరుపుకురు. ఒకటే ఒక లోటు ఏంటంటే మేము అందరం లేము, ఉంటే ఇంకా హంగామా హడావిడి చేసుకొని చేసుకుంటుండే. అండ్ that యాక్చువల్గా నన్ను కూడా రమ్మన్నారు, కానీ ఇంకా పిల్లలు స్కూల్స్ స్టార్ట్ అయినాయి కాబట్టి నేనైతే వెళ్ళలేకపోయినా. బట్ సూన్ అండ్ సూన్ హాలిడేస్లో మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను అనమాట పోవడానికి. ఇంకా పోయిన తర్వాత మాత్రం మంచిగా మా యూఎస్ఏ హోమ్ టూర్ కూడా చేస్తాను. ఆలోపే మా ఊర్లో హోమ్ టూర్, మా అన్న వాళ్ళ హోమ్ టూరు, మా హోమ్ టూర్ అవన్నీ చేసిన తర్వాతనే అక్కడ హోమ్ టూర్ అయితే చేస్తాను అనమాట. ఎందుకంటే చాలామంది డిఎమ్స్ చేస్తున్నారు నాకు, మీ హోమ్ టూర్ చేయండి, మీ ఇల్లు చాలా బాగుంది, హోమ్ టూర్ చేయండి అని చెప్పేసి. సో ఖచ్చితంగా చేస్తా. కాకపోతే అది చేయాలంటే మనకి ఒక పర్ఫెక్ట్ వీడియోగ్రాఫర్ ఉండాలన్నమాట తీయడానికి. అప్పుడే కదా ఇంకా మంచిగా చూపించగలుగుతాం, మాట్లాడగలుగుతాము. సో అట్లా అని చెప్పేసి దాన్ని అయితే స్టాప్ చేస్తున్నా. ఎవరైనా నాకు పర్ఫెక్ట్గా తీసే వాళ్ళు దొరికినప్పుడు అట్లా హోమ్ టూర్స్ అయితే చేస్తానన్నమాట. సో అట్లా మొత్తానికైతే బియ్యం పోసేటువంటి ఫార్మాలిటీ కంప్లీట్ అయిపోయింది. బియ్యం పోసిన తర్వాత మొత్తం అన్నీ కూడా పట్టుకొని ఒకసారి దేవుడికి మొక్కుకొని వచ్చిన తర్వాత ఇంకా బియ్యం దించేసి సత్యనారాయణ పూజ కంప్లీట్ చేసేసుకున్నారు. ఇంకా సత్యనారాయణ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కళ్యాణం అయితే చేస్తున్నారనమాట. పోసుకున్నాక కళ్యాణం అనుకుంటా. ఓకే, కళ్యాణం చేసిన తర్వాత సత్యనారాయణ పూజ చేస్తారా ఏందో. మొత్తానికి అయితే అట్లా వీడియో పెట్టేసిర్రు, నేను చూస్తూ ఉన్నా, చూసుకుంటూ రికార్డింగ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా ఇంటి కళ్యాణం అయితే జరుగుతుంది. సో ఇంకా మొత్తం కళ్యాణం అవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం క్యాటరింగ్కి ఇచ్చారనమాట ఫుడ్. ఎందుకంటే ఎక్కువ మందికి చెప్పలేదు, చుట్టుపక్కల ఉన్న జస్ట్ క్లోజ్డ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా వాళ్ళకి మాత్రమే చెప్పారనమాట. ఎందుకంటే ఇది అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్. అమ్మ ఇంకా ఏంటంటే కంప్లీట్ చేసుకోవాలి చేసుకోవాలి, అది ఎవరి మాట విన్నదన్నమాట. అమ్మ ఏదైనా అనుకున్నదంటే ఇంకా చేసేయాలి. అండ్ అమ్మ చెప్పిందనంటే మాకు ఇంకా చేయకపోతే మనసుకు పట్టది. సో అట్లా అని చెప్పేసి ఇంకా కంప్లీట్ చేస్తున్నారు ఫార్మాలిటీస్. అంతేగాని ఒకవేళ చెప్తే మాత్రం చాలామంది ఉన్నారనమాట మా అన్నకి అక్కడ ఫ్రెండ్స్ కానీ చుట్టుపక్కల అందరూ కూడా. సో అందుకని చెప్పేసి బాగా క్లోజ్డ్ మా వదినకి క్లోజ్డ్ ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్పిందంట. అండ్ అమ్మ వెళ్ళిన తర్వాత కూడా నిజంగా వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ఇంటికి పిలవడము, భోజనానికి, లంచ్కి, డిన్నర్కి అని చెప్పేసి. అండ్ అమ్మ వెళ్ళిపోయేటప్పుడు కూడా ప్రతి ఒక్కరింటికి విజిట్ చేయించుకున్నారంట. నిజంగా మన ఫ్యామిలీయే కావాల్సిన అవసరం లేదు, మన దగ్గర మంచితనం ఉంటే ప్రతి ఒక్కరు మా మనల్ని ఇష్టపడతారు అని అనడానికి కారణ ఏమంటారు నిదర్శనం మా అమ్మ అనిపించింది అనమాట. ప్రతి ఒక్కరు నిజంగా సొంత ఇంట్లో మనిషిలాగా చూసుకున్నారంట. బాగా అనిపించింది. మా అమ్మకైతే అసలు బోర్ కొట్టలేదు. చాలామంది అమెరికాకి వెళ్ళిన వాళ్ళు అసలు ఉండలేకపోతాము, బోర్ కొడుతుంది అది ఇది అంటారు. కానీ మా అమ్మకి మాత్రం ఫుల్గా ఫ్రెండ్స్, మా వదిన ఫ్రెండ్స్ అందరూ కూడా అమ్మ ఫ్రెండ్స్ అయిపోయారు అనమాట. సో ఆ ఏజ్లో ఉన్నా కూడా అమ్మ వాళ్ళని అందరూ ఇష్టపడతారు కదా, ఎందుకంటే అందరికీ దూరంగా ఉంటారు కాబట్టి అమ్మ వాళ్ళ ఏజ్లో ఉన్న వాళ్ళని కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా. సో అట్లా మా అమ్మ లక్ చాలా చాలా ప్యాంపర్ చేసిరంట. అండ్ వచ్చే ముందు కూడా అందరూ కలిసి ఫేర్వెల్ పార్టీ అయితే చేసిరంట. సో అమ్మ సెండ్ ఆఫ్ వీడియోలో నేనైతే ఆ క్లిప్స్ అన్నీ కూడా యాడ్ చేస్తాను అనమాట, అమ్మకి సెండ్ ఆఫ్ ఇచ్చిన వీడియోస్ అవన్నీ కూడా. సో అట్లా అందరి ఇళ్ళల్లో లంచ్ డిన్నర్ అన్నీ ముందు రోజు వరకు కూడా కంప్లీట్ చేసేసుకొని before day get together program అయితే చేసిరంట. సో అవన్నీ కూడా క్యాప్చర్ చేస్తాను కానీ సో ఇదైతే ఇప్పుడు గృహప్రవేశం ఫార్మాలిటీస్ అయితే జరుగుతున్నాయి అనమాట. సో మా అన్న ఎట్లా ఫీల్ అవుతాడో నాకు తెలియదు కానీ మ్యాక్సిమం నాకు వీలైనంతగా వీడియో క్యాప్చర్ అయితే చేసిన అనమాట. ఖచ్చితంగా నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతాడు. చూద్దాం నెక్స్ట్ వీడియోలో మా అన్న రివ్యూ ఒకటి షార్ట్ లాగా పెడతాను అనమాట, ఇట్లా అనిపించింది అని చెప్పేసి. సో అట్లా ప్రస్తుతానికైతే ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. మీరు కూడా గృహప్రవేశానికి ఇట్లనే జరుపుకుంటారా కామెంట్ చేయండి. దట్టు అమెరికాలో ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తే కూడా కామెంట్ చేయండి, అక్కడ కూడా ఇట్లాంటి జరిగే జరుపుకునే ఛాన్సెస్ ఉంటాయా ఫార్మాలిటీస్ అని. మ్యాక్సిమం మా వాళ్ళు అయితే మా వాళ్ళు తెలిసిన వాళ్ళు చాలామంది కూడా ఇక్కడ ఎట్లా ఫార్మాలిటీస్ జరుపుకుంటారో అక్కడ కూడా మ్యాక్సిమం పంతులతో మాట్లాడుకొని అట్లనే జరుపుకున్నారు. సింపుల్గా చేసుకునే వాళ్ళు ఉంటారు, నార్మల్గా గృహప్రవేశం ఏం లేదు పాలు పొంగించుకొని డైరెక్ట్గా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇష్టం అన్నమాట. కొంతమంది లేదు లేదు ఇండియాలో లాగానే జరుపుకోవాలనుకుంటే ఇట్లా ఫార్మాలిటీస్ అన్నీ కూడా చేయించుకుంటారు. అక్కడ ఎక్కువ స్మోక్ రావద్దు, చాలా చాలా ఇంకా ఏమంటారు అవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళకి వాటికి అనుగుణంగా జరుపుకుంటారు అన్నమాట.
ఫైనల్గా ఇంటి లగ్గం ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇద్దరు కూడా తలంబ్రాలు పోస్తున్నారనమాట. వాళ్ళ చేతుల మీదుగా ఇక్కడ ఉన్న హౌస్ వార్మింగ్కి అయితే మా పెద్దన్న వాళ్ళే చేసిర్రు. సో వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళ పెళ్ళైన తర్వాత ఇదంతా ఫస్ట్ టైం అనమాట. వాళ్ళకు కూడా చాలా థ్రిల్లింగ్ అనిపించింది ఇట్లాంటి ఫార్మాలిటీస్. యాక్చువల్గా కొంచెం ఓపిక ఉండదు కానీ ఓపిక చేసుకొని అసలు ఆ రోజు అసలు ఆకలి కూడా కాలేదు, నిద్ర రాలేదు, ఎంత హ్యాపీగా అనిపించింది అని చెప్పేసి చెప్పారనమాట. సో అంతే కదా, మన ఇల్లు మన చేతులతోని మనం చేసుకునేటువంటి ఏ కార్యక్రమాలైనా నిజంగా అదే హ్యాపీనెస్ని ఇస్తాయి. సో అట్లా మా వాళ్ళైతే కళ్యాణం కంప్లీట్ చేసేసుకున్నారు. మా అమ్మ హ్యాపీనెస్కి అయితే అవద్దులు లేవన్నమాట. ఎందుకంటే మా అన్న ఒప్పుకుంటాడో ఒప్పుకోడో అని ఫార్మాలిటీస్కి అది ఇది అని చెప్పేసి అనుకున్నది, కానీ నిజంగా హ్యాపీగా ఒప్పుకొని ఇంకా ఫార్మాలిటీస్ చేయడానికైతే ఇష్టపడ్డాడు అనమాట. అంటే హ్యాపీగా వాళ్ళు మా ఏమంటారు ఇబ్బందిగా కాకుండా వాళ్ళు హ్యాపీగా ఒప్పుకుంటే మంచిగా అనిపిస్తుంది కదా అని చెప్పేసి. అండ్ that మా వాళ్ళు అయితే మా అమ్మ ఏది చెప్పినా కూడా కాదన్నారనమాట. అండ్ మనోళ్ళు మన ఇష్ మన మంచి కోసమే చెప్తారు కాబట్టి.
పొంగడాలు అయితే చేసుకున్నాం అనమాట డిన్నర్కి. సో మాకు కల్పన వచ్చింది, స్పెషల్ చేసిన చట్నీ అండ్ రోటీలో చేసినటువంటి పల్లి చట్నీ.
రోటీలో చేసిన పల్లి పచ్చడి అని ఎందుకన్నా అంటే గ్రైండర్ సారీ మిక్సీలో పట్టేటప్పుడు మిక్సీ అయితే సడన్గా పాడైపోయింది. పొంగడాలు అయితే రెడీ అయిపోయినాయి కానీ చట్నీ రెడీ అవ్వలేదు అనమాట. సో ఏం చేద్దామనంటే నా దగ్గర గ్రైండర్ ఉందనమాట. నేను పిండిని మ్యాక్సిమం గ్రైండర్లోనే రుబ్బుతా, ఓపిక లేనప్పుడు తప్పితే నార్మల్గా అయితే గ్రైండర్లో చేసిన దోశలే నాకు చాలా ఇష్టము. సరే ఇంకా చాలాసార్లు అన్నా నేను టమాటో రోటీ పచ్చడి చేయాలి కల్పనకి టేస్ట్ చేయాలని, ఎందుకంటే చాలా బాగుంటుంది, రోటీలో చేసినట్టే ఉంటుంది అనమాట, రాళ్ళతోనే రుబ్బుతుంది కాబట్టి. సో అట్లా అని చెప్పేసి అనుకుంటే పల్లి చట్నీని రోటీలో చేయాల్సి వచ్చింది. ఇంకా అప్పటికప్పుడు చట్నీలు కూడా తినలేం కదా అని ఆలోచన వచ్చిందనమాట. కొంచెం ఆల్రెడీ ఒక్కసారి పట్టేసిన కొంచెం క్రంచి ఏమంటారు కచ్చపచ్చ అయిన తర్వాత గ్రైండర్ మిక్సీ అయితే పాడైపోయింది. సరే అని చెప్పేసి ఇంకా గ్రైండర్లో వేసి రుబ్బేసి ఆ చట్నీని అయితే పెట్టినా అనమాట. నిజంగా బాగుందని చెప్పింది. యాక్చువల్గా మధ్యలో చాలా గ్యాప్ వచ్చిందనమాట మేమిద్దరం కలుసుకోవడానికి. రాఖీ పండగ, హాలిడేస్ అవన్నీ ఉండడం వల్ల వాళ్ళైతే ఇంకా ఊరికైతే వెళ్ళారు కదా, గృహప్రవేశం అది ఇది అని చెప్పేసి. సో మేము కూడా బిజీగా ఉండే. సో వన్ వీక్ తర్వాత కలుసుకున్నాం అనుకుంటా. సో డిన్నర్కి ఇక్కడికే వచ్చేసేయు. నేను కూడా శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసం అయినా కాకపోయినా ఈవినింగ్ మాది బ్రేక్ఫాస్ట్ సారీ టిఫిన్సే ఉంటాయి అన్నమాట. రైస్ అనేది ప్రిఫర్ చెయ్యము, కల్పన కూడా అంతే. సో ఇంటికి వచ్చేసేయు, ఇక్కడే తిందాము అని రిక్వెస్ట్ చేస్తే వచ్చింది.
మరి కింద కూర్చున్నా బాగాలేదమ్మా, బాగుందా?
కింద కూర్చున్నా మిషా. చట్నీ పోతుంది శ్రీమా.
ఇక తింటున్నావా? ఎటు పోతుంది చట్నీ? ఓ నీకు దగ్గరే ఉంది చట్నీ. ఇప్పుడు చట్నీ కంప్లీట్ చేయాలి శ్రేయాంశి. బాగున్నాయా?
బాగుంది.
అట్లా మా డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకుని ఇంకా కూర్చొని చాలా చాలా మాట్లాడుకున్నాం అనమాట. మేమిద్దరం కలిస్తే అసలు టైమే సరిపోదు. రాత్రి పది అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. అట్లా మాట్లాడుకొని అండ్ ఇంకా సెలబ్రేషన్స్ ఎట్లయినాయి ఏంటిది అండ్ ఫొటోస్ వీడియోస్ తీసుకునేవి చూపించుకొని, యాక్చువల్గా వ్లాగ్ పోస్ట్ చేయకముందే నేను సాగొడతాను అనమాట. అసలు ఎట్లా జరుపుకున్నావు చెప్పు చెప్పు అని చెప్పేసి అట్లా చూపిస్తుంది. సో అట్లా ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ Srimathi Swathi. Thank you so much for watching my video.